హలో అండి, నమస్తే. Welcome to Kotha Bangaru Lokam, Eluru Chandana Brothers. So ఇక్కడ నుంచి ఏ కలెక్షన్స్ షేర్ చేసినా ఎప్పుడూ కూడా మీ రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. సో ఇవాళ ఎపిసోడ్లో నేను బ్యాంగిల్స్ కలెక్షన్స్ని తీసుకొచ్చానండి. బొంబాయి కటింగ్ బ్యాంగిల్స్లో లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈవెన్ ఒకవేళ మీకు నక్షి యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్న స్టోర్లో కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తే డీప్ నక్షి కార్వింగ్, యాంటిక్ స్టైల్, అలాగే పచ్చి వర్క్, ఇలా డిఫరెంట్ మోడల్స్, ఇది నెల్లూరు వర్క్, ఇలా డిఫరెంట్గా అయితే నేను మీకు క్లియర్గా చూపిస్తూ ఉన్నాను. ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ ప్రెసెంట్ బాగా ఇష్టపడుతున్నారండి. లైక్ స్క్రూ టైప్లో వచ్చినటువంటి కలెక్షన్స్ అయితే సైజ్ అడ్జస్ట్మెంట్ అనేది ప్రాబ్లం ఉండదు కాబట్టి ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. ఈ కలెక్షన్స్ అయితే నేను ప్రెసెంట్ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయలేదండి. బట్ మీకు స్టోర్కి విజిట్ అయితే కలెక్షన్స్ని చూడొచ్చు, చాలా మోడల్స్ ఉంటాయి. అండ్ పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. Online shopping facility, video call support కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా మనము బ్యాంగిల్స్ కలెక్షన్స్లో బాంబే కటింగ్ డిజైన్స్ని అయితే చూడబోతూ ఉన్నామండి. ఈవెన్ మీకు ఇలా సీజెడ్ టైప్లో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే ఉంటాయి. శాంపిల్గా ఈ డిజైన్ని నేను షేర్ చేస్తూ ఉన్నాను. సో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ మనకు 28.651 గ్రామ్స్లో వస్తాయండి. మీకు ఏదైనా మోడల్ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. పాసిబిలిటీ ఉంటే స్టోర్కి కూడా విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. సో ఈ సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ 23.725 గ్రామ్స్ ఉన్నాయి. సో ఈచ్ అండ్ ఎవ్రీ bangles కూడా మనకు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్కి వెయిట్ అనేది వస్తుందండి. సో రిమైనింగ్ 2 బ్యాంగిల్స్ కూడా మనకు సిమిలర్ వెయిట్ ఉంటుంది. ఈవెన్ మీకు 2 బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా తీసుకోవచ్చు, లేదా సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ లాగా కావాలి అనుకున్నా కూడా ఇస్తారండి. మోడల్స్ అయితే చాలా బాగుంటాయండి. ఈవెన్ మనం సింగిల్ బ్యాంగిల్గా వేర్ చేసుకోవడానికి కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఈ design single stone combination highlight అవుతూ వచ్చేసిందండి బ్రాడ్గా. అండ్ ఈ బ్యాంగిల్స్లో మనము లోపల మనకు బోల్గా వస్తుంది కాబట్టి ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకోవచ్చు. ఇలా యాంటిక్ స్టైల్లో కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అండ్ ఇలా మీకు ప్లెయిన్గా సాదాగా కావాలి అనుకున్న అవైలబుల్ ఉన్నాయి. సో సాదా బ్యాంగిల్స్ కూడా వాళ్ళ దగ్గరే ఉంటాయండి. డైరెక్ట్గా మీరు పర్చేస్ చేసినప్పుడే అటాచ్ చేసి కూడా ఇస్తారు. అండ్ సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ 19.85 గ్రామ్స్లో వస్తాయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఎనామిల్ పెయింట్తో వస్తుంది. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుందండి. అండ్ సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ 22.517 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇవాళ చూస్తున్న ఈ కలెక్షన్స్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీరు ఏలూరు చందనా బ్రదర్స్ నుండి ఇంకా ఎలాంటి కలెక్షన్స్ చూడాలి అనుకుంటున్నారో కూడా తెలియజేయండి అండి. ఫర్దర్గా వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాము. అండ్ ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ డిజైన్ చూడండి అండి. చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్ స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు. చాలా ఎక్స్క్లూజివ్గా ఉందన్నమాట ఈ మోడల్ అయితే. మనం సిఎన్సి కట్టింగ్స్ అలా చూస్తాం కదా, ఆ స్టైల్లో వచ్చేసింది. చాలా బాగున్నాయండి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ కూడా తీసుకోవచ్చు. అండ్ కొంచెం బ్రాడ్గా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకుంటే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. లైట్ వెయిట్లో హెవీ లుక్లో ఉంటుంది. 21.395 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వన్ మోర్ మోడల్ అండి. కొంచెం బ్రాడ్గా ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. టోటల్ సాదా మోడల్ అండి. సో ఈ డిజైన్ 30.572 గ్రామ్స్ ఉంది. అండ్ ఇది one more design plain yellow గోల్డ్లో సాదాగా వచ్చినటువంటి మోడల్స్లో.
సో ఈ డిజైన్లో కూడా మనకు నెట్ వెయిట్ వచ్చేసి 38.62 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అనమాట. సాదా డిజైన్స్లో వన్ మోర్ ప్యాటర్న్. సాదా బ్యాంగిల్స్ అనేది ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. అండ్ that Bombay కటింగ్లో వచ్చేప్పటికి మనకు సింపుల్ డిజైన్ కూడా వస్తుంది. అట్ the same time ఇందులో ఎనామిల్తో కావాలి అనుకున్న డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the డిజైన్స్ని వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. బట్ మీరు స్టోర్కి విజిట్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ చూడొచ్చండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు మీరు వీడియో కాల్ టైం షెడ్యూల్ చేసుకొని ఆ టైంలో మీరు ఏ కైండ్ ఆఫ్ డిజైన్స్ని స్టోర్ నుండి విజిట్ చేయాలి అనుకున్నా కూడా చక్కగా మీరు చూడొచ్చు అనమాట. బాంబే కటింగ్ బ్యాంగిల్స్ అనే కాదండి, డైలీ వేర్ బ్యాంగిల్స్, అలాగే మనకు నేను స్టార్టింగ్లో చూపించినట్లుగా పార్టీ వేర్ బ్యాంగిల్స్ లైక్ నక్షి కావచ్చు, యాంటిక్, పచ్చి వర్క్, ఇలా మనకు డిఫరెంట్ మోడల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ మీరు పాసిబిలిటీ ఉంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. అలాగే స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఇది కూడా మనకు ఎనామిల్తో వస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ లాగా అయితే ఇచ్చారనమాట. అండ్ సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ 23.056 గ్రామ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్. యాంటిక్ స్టైల్లో మనకు ఫినిషింగ్ ఉంది. అండ్ కెంపులు, పచ్చలు, సీజెట్స్ మ్యాంగో ఫినిషింగ్లో ఇచ్చారండి. విత్ స్టోన్ ప్యాటర్న్ కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ మీకు బ్రాడ్గా, హెవీగా కావాలి అనుకున్నా కూడా మోడల్స్ అయితే ఉంటాయి. ఈవెన్ మనకు వీటిల్లోనే విత్ లక్ష్మీ అమ్మవారు కావాలి అనుకున్నా కూడా డిజైన్స్ ఉంటాయండి. ఎనామిల్ పెయింట్తో హైలైట్ చేస్తూ, సీజెట్స్తో హైలైట్ చేస్తూ ఇలా మనకు డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటుంది. సో ఈ డిజైన్ చూడండి, మనకు స్టోన్ ప్యాటర్న్ అనేది హైలైట్ అయింది. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మనకు ఎనామిల్తో హైలైట్ అవుతూ వస్తుంది. చిన్న చిన్న గోల్డ్ బాల్స్తో ఫ్లవర్ మోటివ్ లాగా డిజైన్ చేశారండి. 21.94 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు కొంచెం బ్రాడ్గా డిజైన్ చేసిన మోడల్ అనమాట. ఈవెన్ సింగిల్ బ్యాంగిల్ వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. 35.05 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు సాదాగా వన్ మోర్ ప్యాటర్న్ ఎనామిల్తో వస్తుందండి. సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అవైలబుల్ ఉన్నాయి. 2 బ్యాంగిల్స్ వెయిట్ 17.811 గ్రామ్స్ అండి. Very light weight. And next model అనమాట. సో ఇది కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్లోనే యాంటిక్ స్టైల్, అలాగే రూబీ కాంబినేషన్ చాలా బాగుందండి. సో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ వెయిట్ వచ్చేప్పటికి 25.882 గ్రామ్స్ ఉంది. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. లేదా స్టోర్కి విజిట్ అయినప్పుడు మీరు ఆ స్క్రీన్ షాట్ చూపించి డైరెక్ట్గా పర్టికులర్ డిజైన్స్ని ట్రయల్ కూడా వేసుకొని చెక్ చేసుకోవచ్చండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ 21.498 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. ఈవెన్ మీకు కావాల్సినటువంటి సైజు మీరు వెళ్ళిన టైంలో అవైలబుల్ లేకపోయినా మీకు కస్టమైజేషన్ అనేది ఉంటుందన్నమాట. ఆర్డర్ బేస్ మీద చేసిస్తారు. విత్ లక్ష్మీ అమ్మవారు వచ్చినటువంటి డిజైన్ అండి. ఎంత బాగుందో. 24.552 గ్రామ్స్ ఉంది.
అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు ఎనామిల్తో హైలైట్ అవుతూ వస్తుంది. బ్రాడ్గా వచ్చాయి. అండ్ డీటెయిలింగ్ చూడండి అండి ఎంత బాగున్నాయో. సో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్కి వెయిట్ అయితే వస్తుందన్నమాట. 23.011 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఈ కలెక్షన్ అంతా కూడా ఏలూరు చందనా బ్రదర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఈ బ్యాంగిల్స్ కూడా సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ బ్యాంగిల్కి వెయిట్ అనేది ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ 9.96 గ్రామ్స్ ఉందండి. మిగిలిన బ్యాంగిల్స్ కూడా మనకు సిమిలర్గా ఉంటాయండి వెయిట్స్. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ విత్ లక్ష్మీ అమ్మవారు అండ్ ఎనామిల్తో వస్తుంది. అండ్ సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అవైలబుల్ ఉన్నాయండి. 33.647 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా మనకు సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్లో వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సింపుల్గా వచ్చాయండి. అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ చిన్న లీఫ్ డిజైన్ ఇచ్చారు. 12.929 గ్రామ్స్లో సింగిల్ బ్యాంగిల్ వెయిట్ ఉందండి. క్లియర్గా స్క్రీన్ మీద మేము సింగిల్ బ్యాంగిల్ వెయిట్ అయితే సింగిల్ బ్యాంగిల్ అనేసి అండ్ 2 బ్యాంగిల్స్ వస్తే 2 బ్యాంగిల్స్ వెయిట్ అనేది మెన్షన్ చేస్తూ ఉన్నామండి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. ఈ డిజైన్ కూడా మనకు ఎనామిల్తోనే హైలైట్ అవుతూ వస్తుంది. గ్లాసీ ఫినిషింగ్ ఇచ్చారు అండ్ మ్యాట్ పాలిష్ కూడా ఇంక్లూడ్ అయిందండి. వెయిట్ వచ్చేప్పటికి సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్కి 21.119 గ్రామ్స్ ఉంది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్లో ఎనామిల్తో వస్తాయి. అండ్ ఈ డిజైన్ కూడా మనకు లోపల ప్లాస్టిక్ బ్యాంగిల్ అయితే అటాచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. 20.386 గ్రామ్స్ ఉంది. మోస్ట్లీ బాంబే కటింగ్ బ్యాంగిల్స్ అన్నింటికి లోపల మనం బోల్గా వస్తుంది కాబట్టి ప్లాస్టిక్ బ్యాంగిల్ అటాచ్ చేయించుకోవచ్చు. స్టోర్ వారే మీరు పర్చేస్ చేసినప్పుడు వేసిస్తారండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సో ఈ మోడల్ వచ్చేప్పటికి 24.869 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో సెట్ ఆఫ్ 2 బ్యాంగిల్స్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ ఉన్నటువంటి డిజైన్ అండి. ఇందులో కూడా 2 బ్యాంగిల్స్కి వెయిట్ అనేది వస్తుంది. వెయిట్ వచ్చేసి 25.959 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. కలెక్షన్ చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.